ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు అనేవి త్వరలో రాబోతూ ఉన్నాయి. దీనిలో భాగంగానే ప్రభుత్వం అయితే సంక్షేమ పథకాలను ఎంత వీలైతే అంత తొందరగా అందరికీ కూడా అందే విధంగా ఈ తేదీలను అయితే తీసుకొస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఇప్పటికే వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ ఆసరా, ఏబీసీ నేస్తం, జగనన్న విద్యా దీవెన ఈ పథకాలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు అనేవి చకచకా జరుగుతున్నాయి. ఇప్పుడు జగనన్న అమ్మఒడికి సంబంధించి కూడా ఒక న్యూస్ అయితే వస్తుంది. చాలామంది అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ న్యూస్ అనేది వాళ్ళకు ఉపయోగపడే అవకాశం అయితే ఉంది. సో నచ్చితే లైక్ చేయండి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ప్రభుత్వ లేదా ప్రైవేట్ స్కూళ్ళలో చదివే ప్రతి ఒక్క విద్యార్థికి కూడా 10వ తరగతి వరకు అమ్మఒడి ద్వారా 13,000 రూపాయలు అయితే అందిస్తున్నారు. దాన్ని రాష్ట్ర ప్రభుత్వం అనేది పెంచే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నట్లు తెలుస్తుంది. మరోపక్క చూస్తే ప్రతిపక్షంలో ఉండే తెలుగుదేశం పార్టీ వారు ఎంతమంది అయితే చదువుకుంటారో అంతమందికి ఆ కుటుంబంలో ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లలకి, ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురు పిల్లలకి, ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున ఎంత అయితే ఉంటారో అంతమందికి డబ్బులు అనేవి నేరుగా వేస్తామని చెప్తున్నారు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా మళ్ళా దీన్ని అయితే పెంచే అవకాశాలు అయితే ఉన్నట్లు కనిపిస్తుంది. అదేవిధంగా వాళ్ళు ఇచ్చిన హామీలో భాగంగా ఇప్పుడు అన్ని కుటుంబాల్లో ఎంతమంది అయితే చదువుకుంటారో వాళ్ళందరికీ కూడా డబ్బులు.